ఈ వారం నా గెస్ట్ mahabubabad మున్సిపల్ మాజీ చైర్మన్ డాక్టర్ పాల్వాయి రామ్మోహన్ రెడ్డి గారు. రామ్మోహన్ రెడ్డి గారు నమస్కారం.
నమస్కారం.
ఎట్లుంది కాంగ్రెస్ పాలన?
ఇక వాళ్ళది ఇంకా కన్ఫ్యూజన్లో ఉన్నారు వాళ్ళు. టూ ఇయర్స్ తర్వాత కూడా కన్ఫ్యూజన్లో ఉన్నారని చెప్పగలుగుతారు.
సంక్షేమం అందుతుందా అందుతలేదా?
సంక్షేమం అంటే ఇప్పుడు వాళ్ళు కొన్ని ఏదో రెండు మూడు యాక్టివిటీస్ ఉన్నాయి, రెండు మూడు స్కీమ్స్ ఆరు ఆరిట్లలో రెండు మూడు చేసిండ్రు, అవి మిగతా రెండు మూడు చేయలేదు కాలేదు కదా.
పాల్వాయి రామ్మోహన్ రెడ్డి కనుక మాట్లాడితే ఆయన చేసిన కొన్ని అక్రమాలన్నీ బయటకు వస్తాయని సైలెంట్గా ఉంటుండు అనే డిస్కషన్ ఉంది మహబూబాబాద్లో.
ఏది ఉండదు, అన్నీ మంచి క్లియర్గా ఉన్నాయి, మీరు అది తెలుసుకోవచ్చు. అదేముంటుంది అది జరగ అక్రమాలు చేయడానికి ఏమున్నది ఆడ?
ఏం జరగలేదా మహబూబాబాద్లో మీరు మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు?
ఏం జరగలేదు, ఏం జరగలేదు.
ఆహా, వాళ్ళు ఎందుకు సైలెంట్గా అందరూ జనరల్ అవుతుంది mahabubabad అని కొంచెం యాక్టివ్గా వాళ్ళ టీంని తయారు చేసుకుంటారు.
ఏముంది?
అదేవిధంగా కొంత కార్యక్రమాలు సొంత కార్యక్రమాలు చేసే పనిలో ఉంటే ఒక అను ఒక డాక్టర్గా మున్సిపల్ మాజీ చైర్మన్గా ఆ మీరేంది బ్యాక్ అయిపోయారు మొత్తం రాజకీయంగా?
ఎవరున్నారు అంత యాక్టివ్? ఇప్పుడు ఇక్కడ ప్రోటోకాల్ అనేది ఒకటి బాగా ప్రాబ్లం ఉంటుంది. మేము ఎటు వెళ్ళినా కానీ
పోరాటం చేయడానికి ప్రోటోకాల్ అవసరం లేదు.
పోరాటం చేయడానికి గ్యాప్ ఇద్దామని అనుకున్నాం కదా మేము. ఇప్పుడు నిన్న మొన్నటి వరకు మేమే చైర్మన్ ఉండి
మీ పార్టీ అధిష్టానం ప్రతి విషయాన్ని ప్రశ్నించండి, ప్రతి విషయాన్ని ప్రజలకు తీసుకెళ్లాలంటుంది. మరి మీరెందుకు సైలెంట్ అయిపోయారు? అంటే ఇక్కడ జరుగుతున్న గ్రూప్ వార్లో నిలబడలేకపోతున్నా?
దాన్ని కూడా కాదు, కొంచెం కన్వీనియంట్ కన్వీనియంట్గా ఉన్నప్పుడు మేము మా పార్టీ యాక్టివిటీ కూడా అంతే ఉంది. నేను నేను ఒక్కరిని నన్ను ఒక్కరిని మీరు అనొద్దు. పార్టీ యాక్టివిటీస్ కూడా ఇప్పుడు నేను ఒక్కనే కాదు కదా, మిగతా అందరు కూడా ఇప్పుడు స్తబ్దు ఏదైనా ఏమున్నా పెళ్ళిళ్ళు
mahabubabad జిల్లాలో మొత్తం పదేళ్ళు కీ రోల్ పోషించిన డాక్టర్ పాల్వాయి రామ్మోహన్ రెడ్డి ఇంత ఈజీగా ఆన్సర్ చెప్పేస్తున్నారు. అంటే మీ బాధ్యత పదేళ్ళు మీరు యాక్టివ్గా లేరా? అసలు కీ రోల్లో లేరా?
యాక్టివ్ ఉన్నాం, యాక్టివ్ ఉన్నాం. ఇప్పుడు మేమైతే డెఫినెట్గా మున్సిపాలిటీలో ఇప్పుడే ఇమ్మీడియట్గా ప్రాబ్లం ఓపెన్గా చెప్తున్నాం.
చాలా ఓపెన్గా చెప్పండి. మీరేదో కొన్ని విషయాన్ని ప్రశ్నకు ఆన్సర్ చెప్పి చేతులు దులుపుకున్నట్టు అనిపిస్తుంది నాకు.
ఏ లేదు లే లేదు ఓపెన్గా మేము మీరు ఇంత
మీ స్టాండర్డ్గా మీ స్థాయిలో స్టాండర్డ్ ఆన్సర్ వస్తలేదు అనేది నా అభిప్రాయం.
లే లే ఆన్సర్ మీరు ఏదో ఊహించుకుంటున్నారు కాబట్టి దానికి రావట్లేదు. మాడ ఊహి ఊహించుకునే అవసరం లేదు ఆడ.
నేను ఏం ఊహించుకోవట్లేదు. నాకు ఊహించుకో నాకు నేను ఒక గెస్ట్ నా ముందు కూర్చోబెడితే ఆ గెస్ట్ పైన స్టడీ చేసి,
మేము సిక్స్ మంత్స్ మేము గవర్నమెంట్ వాళ్లకు టైం ఇచ్చినాకనే మాట్లాడాలి, న్యాయం అది.
అంటే ప్రజలు ప్రజలు ఇష్యూస్ ఉన్నాయి కదా, ఇక మున్సిపాలిటీకి పరిమితం కాదు కదా. మీరు రాష్ట్రం అంతా తిరిగిరు, రాష్ట్రం బైపోల్స్ ఎలక్షన్లో తిరిగి
ప్రజా ఇష్యూస్లో పోతున్నాం కదా. మున్సిపాలిటీ కాకుండా మిగతా అన్నీ స్పందిస్తున్నాం. ఎన్నో ధర్నాలు చేసినాము, ఎన్నో ఇవన్నీ చేస్తూనే ఉన్నాం కదా. ఒక మున్సిపాలిటీ ఏమీ మాట్లాడొద్దని అనుకున్నాం. వాళ్ళ గవర్నమెంట్స్ వాళ్ళ ఎట్లా చేస్తారు.
మీ మున్సిపల్ చైర్మన్గా నేను జీవితాంతం mahabubabad ప్రజలు ఉన్నా లేకున్నా గుర్తు ఇదంటే ఇది గుర్తొస్తే డాక్టర్ పాల్వాయి రామ్మోహన్ రెడ్డి గుర్తొచ్చే అభివృద్ధి కార్యక్రమం ఏమైనా ఉందా?
రోడ్స్ వైడనింగ్ అనేది మహబూబాబాద్లో మా అని మా పీరియడ్లోనే జరిగింది. శంకర్నాయక్ గారి ప్రోత్సాహంతో, ముఖ్యంగా వారి పట్టుదలతోనే జరిగింది అది. ఇలా ఏ మాట కామాట mahabubabad ప్రజలందరూ కూడా ఒప్పుకుంటారు. శంకర్నాయక్ గారు ఎక్కడ కాంప్రమైజ్ గారు.
ఒక స్ట్రైట్ రోడ్ కావాలంటే అట్లనే చేసినాం మేము. ఆ విధంగానే వారి సపోర్ట్తోనే చాలా ఇలా మొత్తం రోడ్స్ అయితే మహబూబాబాద్లో రోడ్స్ అన్ని వైండింగ్ అంటే మా వల్లనే, మా పీరియడ్లోనే. అది దానికి నేను చాలా సంతోషిస్తా. అదేవిధంగా ఇంకా చాలా డెవలప్మెంట్ ఇప్పుడు డంప్ యార్డ్ కానివ్వండి, అవన్నీ కూడా మన గౌతమ్ సార్ ఉన్నప్పుడు వారు చాలా గవర్నమెంట్ ల్యాండ్స్ ఇచ్చింది మాకు. మున్సిపాలిటీకి దాదాపు యాభై అరవై ఎకరాల ల్యాండ్స్ ఇచ్చింది. ఇంకా యాభై ఇచ్చింది, కానీ అది తర్వాత వచ్చిన కలెక్టర్స్ మాకు హ్యాండ్ ఓవర్ చేయడంలో డిలే చేయడం వల్ల మళ్ళీ అగైన్ ఆక్యుపేషన్లోకి వెళ్ళిపోయినాయి.
మీరు పట్టుబట్టి మహబూబాద్ ప్రజలకు ఇది చేద్దాం, నా హయాంలో ఇది చేస్తే బాగుంటుంది అని చేసిన కార్యక్రమం ఏం ఏంటంటే ఏం చెప్తారు?
నేను జనరల్గా ఇప్పుడు మెడికల్ కాలేజ్ దగ్గర బాగా ఇష్యూ ఉండే, దాంట్లో బాగా నేను గౌతమ్ గారి సపోర్ట్తోని బాగా అది మెడికల్ కాలేజీ అసలు లేకుండానే వెళ్ళిపోయేటట్టు ఉండే. కేసీఆర్ గారు వేరే మెడికల్ కాలేజ్ ఎక్కడనో పెడదామని అంటే లే లేవాడు వాళ్ళు గవర్నమెంట్ ల్యాండ్స్ వాళ్ళు ఐడెంటిఫై చేసి అది గట్టిగా ఎమ్మెల్యే గారికి కూడా వారు కూడా సపోర్ట్ చేసిండ్రు. మెడికల్ కాలేజ్ రావడంలో ప్రముఖ పాత్ర మేము పోషించాం.
మెడికల్ కాలేజ్ మీరు అక్కడ తీసుకుపోవడంలో కూడా మీరు కొంత ఇబ్బందులు ఎదుర్కొన్నారట కదా, మా మీ భూమికి సంబంధించి ఎన్క్రోచ్మెంట్ వచ్చిందని రకరకాల ఆరోపణలు.
అది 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 తర్వాత కానీ మా భూమి సంబంధించి కానీ మాకు దూరం ఉందండి అది. ఇప్పుడు అందరు అందరు అనుకుంటారు కానీ మాకు ఆ మెడికల్ కాలేజీ దూరమే, మాకు దానికి మధ్యలో మాకు గ్యాప్ ఉన్నది, డైరెక్ట్ మాతోనేం లేదు అది.
పాల్వాయి రామ్మోహన్ రెడ్డి అంటే ఆర్థికంగా చాలా స్ట్రాంగ్ వ్యక్తి మహబూబాబాద్లో ఉన్న కొంతమందిలో. అట్లాంటి పాల్వాయి రామ్మోహన్ రెడ్డికి మహబూబాద్ జిల్లా అయిన తర్వాత మున్సిపల్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన రకరకాల ఆరోపణలు వచ్చినాయి. కొంత మెడికల్ కాలేజ్ దగ్గరకు వచ్చింది, అదేవిధంగా ఎఫ్టీఎల్లో లైన్స్ ఉన్నాయని వచ్చినాయి. ఇవన్నీ ఆరోపణలకు అసలు కారణం ఏంటి?
ఇది ఒక పార్టీ పొజిషన్లో ఉన్న ఉన్న దానికి ఒక బాధ్యతమైన పొజిషన్లో ఉన్నప్పుడు డెఫినెట్గా అది ఉంటాయి. కానీ అది నేను అనుకుంటా మీరు మీ దృష్టిలోకి వచ్చింది కొంతమంది దగ్గరే ఉంది, కానీ ఓవరాల్గా అయితే నేను క్లీన్ నీట్గానే ఉన్నా. మెడికల్ కాలేజ్ దగ్గర ఇష్యూ అని అంటే మెడికల్ కాలేజ్ వచ్చి నా దగ్గర పడ్డది అంతే తప్ప నేను ఏం దాన్ని తీసుకుపోయింది లేదు. నాకు ఆ ల్యాండ్స్ ఒరిజినల్ ల్యాండ్సే, గవర్నమెంట్ ల్యాండ్ కాదు. నా ల్యాండ్కును గవర్నమెంట్ ల్యాండ్కు చాలా మధ్యలో ఇంకా చాలా మంది రైతులు ఉన్నారు, అటు క్రషర్ ఉన్నది. ఓవరాల్గా నేను కొన్నది కూడా ఇరవై ఐదు ఏళ్ళ కింద, మెడికల్ కాలేజ్ నాలుగైదు ఏళ్ళ కింద ఇది. నేను ఇరవై ఐదు ఏళ్ళ కింద మేము తీసుకున్న ల్యాండ్స్ అవన్నీ.
ట్రైబల్ ల్యాండ్స్, ట్రైబల్స్కి మనకేం ఇబ్బంది లేవు, ఎన్క్రోచ్మెంట్ అని వాళ్ళు ధర్నాలు చేసిరు.
ప్లీజ్ ఏం లేదు. కొంతమంది ఇక ట్రైబల్స్ అది మైనర్ ఇష్యూస్ ఉన్నాయి, లేవనని కాదు, అవి మైనర్ ఇష్యూస్ అవన్నీ వాళ్ళు ఏదేదో వాళ్ళది గుంజుకున్నాం కాదు, వాళ్ళది కూడా కాదు, వాళ్ళు కూడా ఒరిజినల్ కాదు, ఏదో కొంతమంది ఏదో డిస్టర్బ్ చేసి.
మీరు సంప్రదించినట్టుగా వేం నరేందర్ రెడ్డితో మీకున్న సన్నిహితంతో ఇప్పుడున్న పరిస్థితులను చక్కదిద్దడానికి అవకాశం ఇస్తే వస్తా అని.
లేదు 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 అది ఏటి పరిస్థితుల్లో జరగదు లేదు.
శంకర్ నాయక్ అంటే డాక్టర్ పాల్వాయి రామ్మోహన్ రెడ్డి, మా పాల్వాయి రామ్మోహన్ రెడ్డి శంకర్ నాయక్ నడిచిన పదేళ్ళు పవర్ బొంగనే బయటకు వచ్చేసారు మీరు.
అంటే నేను రాలే, వారే ఒక ఒక వర్డ్ అనే వరకు నేను మనస్తాపం చెంది పోలే.
ఆ పదేళ్లలో అవార్డు ఎప్పుడు లేదా?
లాస్ట్ చైర్మన్ దానికి నో కాన్ఫిడెన్స్ మోషన్ అప్పుడు ఒక వర్డ్ అన్నారు, దానికి నేను పోలేదు అంతే.
ఇది అన్ని కూర్చి శ్రమపడి మీకు చైర్మన్ చేస్తే మీరు ఆయన మోసం చేసినట్టు కదా రాజు.
అదొకటే రీజన్, వేరే వారికి నాకు ఏం చేయలేదు, ఎవరి ఎవరి మోసాలు జరగలేదు, ఏది జరగలేదు. ఈవెన్ ఎండింగ్ పీరియడ్లో కూడా జరగలేదు. ఆయనే నో కాన్ఫిడెన్స్ మోషన్లో ఉన్నప్పుడు మరి వారు ఇంటెన్షనల్ అన్నారో అన్ఇంటెన్షనల్ అన్నారో, వైస్ చైర్మన్ ఒక్కడే కాయింది, చైర్మన్ కూడా తీయండి అన్న దానికి మీద దూరం ఉన్నాం అంతే తప్ప వేరే ఆ, పంచాయతీలు లేవు.
శంకర్ నాయక్ యాదృచ్ఛికంగానే మాటలు అంటారనే విషయం సమాజం అంతా తెలుసు, మీకు తెలియదా డాక్టర్ గారు?
అయినా కూడా వారు మళ్ళా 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 కొంచెం రిసీవింగ్ లేకుండా ఇంకా అది కొన్ని రోజులు. ఇప్పుడు అంత మరీ అంత ఏం లేదు,
ఇప్పుడు డాక్టర్ పాల్వాయి రామ్మోహన్ రెడ్డి రాజకీయంగా బాగా నలిగిపోతుండు ఈ నాలుగు వర్గాల మధ్య అని ఒక డిస్కషన్ ఉంది డాక్టర్ గారు.
అట్లా ఏం లేదు. కాకపోతే ఇప్పుడు ఏ- నా మీద ప్రతి ఒక్కరు ఓవర్ సింపతి చూపెడతారు, అదే డె- ఎక్కువ డేంజర్ అవుతుంది. అరే డాక్టర్ రామ్మోహన్ రెడ్డి సార్ అది అట్లా బాధపడతాను అనేది, అది ఎందుకో నాకు ఒక్కొక్కసారి నాకు అది డిసడ్వాంటేజ్ కూడా అవుతుంది. నేనంత బాధపడేది ఉండదు, కానీ అందరు నా మీద సింపతి చూపెడతారు. ఇప్పుడు శంకర్ నాయక్ గారి దగ్గర ఉన్నప్పుడు కూడా వారు ఒక ప- ఐదు పైసల మందం ఏదైనా డ్యామేజ్ చేస్తే బయట తొంభై ఐదు పైసలు డ్యామేజ్ లాగా చూపెట్టి కాంగ్రెస్ కానీ వీళ్ళు బెనిఫిట్ పొందిండ్రు. యాక్చువల్గా అయితే వారు అంత చెడ్డగా లేకుండే నాలుగు అంతే.
వీళ్ళందరి మధ్య నలిగిపోయింది ఎక్కువ మీరేటే కదా. ఇటు రవీంద్రరావుకి సమాధానం చెప్పలేక, శంకర్ నాయక్ గారికి చెప్పలేక, సత్యవతి గారు మేడం గారు ఆమెకి చెప్పలేక, మాజీ మంత్రి చెప్పలేక, జిల్లా అధ్యక్షురాలు చెప్పలేక, వీళ్ళ దగ్గర పోతే వీళ్ళ కోపం, వీళ్ళ దగ్గర పోతే వీళ్ళ కోపం,
అయ్యా, అటు యా, అదే ఇలా అదే ఆ ఇష్యూస్ కొంత ఉన్నాయి, కొంత ఉన్నది, ఇబ్బంది అయింది.
బాగా ఇబ్బంది పడ్డరా? వీళ్ళ నలుగురిని ఎవరిని సముదాయించాలి, ఎవరి దగ్గర పోతే ఎవరి కోపం?
అంటే అంత బాగా ఎక్కువ ఏం లేదు లేను కానీ ఇంకా ఏం లేదు, ఇంకా
ఇప్పుడు మహబూబాబాద్లో బీఆర్ఎస్ చాలా బగబగ మండుతుంది నాలుగు వర్గాల మధ్య, వాస్తవం అండి?
మాకు మండడం ఏం లేదండి. కాకపోతే నలుగురు నాలుగు కుంపట్లు ఉన్నాయి, మండడం ఏముంది, మళ్ళీ అంత కలిసి పని చేసుకుంటాం. కుంపట్లు అయితే ఉన్నాయి అంతే.
అవి కొనసాగుతున్నాయి. ఇప్పుడు ఎవరి దగ్గర పోవాలన్న ఇబ్బంది లేదా మీకు?
ఈ
ఒక న్యూట్రల్ పర్సన్కి ఎక్కువ పెయిన్ వస్తుంది. అంటే మీరు అంటే కొంచెం న్యూట్రల్ అనే పేరు ఉంది బయట అందరికీ,
నేను న్యూట్రలే, కానీ నేను యాక్చువల్గా శంకర్ నాయక్ గారికి దూరం అవడం అనేది వారు వారన్న మాటకు నేను దూరమైంది తప్ప అదేదో గొడవలు జరిగితే అలా జర- జరగలేదు. ఇప్పుడు రవీంద్రరావు గారు ఇప్పుడు ప్రోటోకా ప్రోటోకాల్ ప్రకారంగా ఎమ్మెల్సీ కాబట్టి వారు ఎంబటి కనపడుతున్నాం. కవిత గారు వచ్చితే వాళ్ళతోనే ఉంటాం. సత్యవతి గారు తక్కువ మా మహబూబాబాద్లో, వారు మినిస్టర్గా ఉన్నప్పుడు వారితో కూడా అన్ని తిరిగినాం, అన్ని విధాలు మంచిగానే ఉన్నాం అందరికీ.
శంకర్ నాయక్ దగ్గరతో కూడా అదే జర్నీ ఉంది.
కాకపోతే శంకర్ నాయక్ గారు మాట అనే వరకు పోలేకపోతున్నాం కాబట్టి ఆయన దూరమైనట్టుగా అందరూ అనుకుంటున్నారు. వారు అనడం వల్ల తప్ప నేను వారికి ద్రోహం చేసినట్టు కాదు, వారికి దూరమైనట్టు కాదు. రేపు మళ్ళీ అవకాశాలు వారికి ఉంటే వారికి కూడా చేస్తాను.
mahabubabad కనుక జనరల్ అవుతుంది అని ఒక డిస్కషన్, మీరు బరిలో ఉంటారా?
యాజ్ ఎ పర్సన్ నేను కాకుండా ఇప్పుడు రిజర్వేషన్స్ అయ్యే దాంట్లో దాన్ని బట్టి నేను చూస్తాను. ఫిమేల్ అయితే మాత్రం నేను మా మేడం ముందు పెడతాను, అది ఫ్యాక్ట్. నేనంత ఆ, ముందుకు రాకపోవచ్చు, ఎందుకంటే కన్నా జెంట్స్ అంటే కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది, నాకంటే చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు, చాలా వస్తుంది ఇక్కడ, ఓ చాలా కాంపిటీషన్ ఉంటుంది. ఒకవేళ ఉంటే బర్లే ఉండొచ్చు, బట్ ఫిమేల్ అయితే మాత్రం నే- నే- నేను వెనక పోయేది లేదు. నా మొత్తం రాజకీయ ఎక్స్పీరియన్స్ పెట్టానే మా మేడం.
మున్సిపల్ చైర్మన్గా ఐదేళ్ళు చాలా సాటిస్ఫైగా పనిచేశారా మీరు?
ఐదేళ్ళు అంటే మంచి, మేము నాలుగేళ్ళు మంచిగా చేసినాం సార్. ఈ గవర్నమెంట్ వచ్చినాక మమ్మల్ని చేతులు కట్టేసిండు, జీరో చేసేసిండు. ఆఫీషియల్స్కు మా ఇన్స్ట్రక్షన్స్ ఏమీ ఫాలో కావద్దు అనేది ఉండేది. మేము ఏ విధమైన డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఈ లాస్ట్ వన్ ఇయర్ చేయలేదు. చేద్దామని ట్రై చేసినాము, వారి ఎమ్మెల్యే గారితో మంచిగా సఖ్యతగా ఉండి చేసినా కానీ వారు మాకేమీ అంటే ఇంకా పార్టీ వైజ్ వాళ్ళు మాకు కోఆపరేట్ చేయలేదు.
ఫరీద్ని మున్సిపల్ వైస్ చైర్మన్ తీయడంలో కౌన్సిలర్లే చేశారా, తెర వెనుక ఎవరైనా చేసిర్రా?
కౌన్సిలర్సేనండి, ఎక్కువ కౌన్సిలర్సే మెయిన్. ఆయన వాళ్ళంతా ఏదో ఆయన మీద కొంచెం అయిష్టతే.
ఆయన వల్ల ఇబ్బంది పడ్డారా ఏమన్నా కౌన్సిలర్స్?
కాకపోతే ఆ ఫరీద్ అదేదో నేను నా మీదకి వచ్చిండు, కానీ అది తర్వాత ఆయన ఆయన కూడా తెలుసుకుని అదే ఆయన ఆయన తెలుసు.
మీరు మీరు చేపించారని ఒక ఆరో ఒక ఆరోపణ వచ్చింది, వెనుకుండి నడిపించిండు.
ఫరీద్ నాతోనే ఎంబటికి ఎప్పటికి ఉంటే ఏం కాకపోయేది. నేను ఎట్లయితే అందరిని కన్విన్స్ చేసుకున్నానో ఆయన్ని కూడా చేస్తా అని చెప్పినా కానీ ఆయన కొంచెం వేరే అప్పుడు కొంచెం
తర్వాత చాలా రాజకీయ పరిణామాలు మారిపోయినాయి. ఎందుకంటే వెనుకుండి నడిపించిండని, ఒకవేళ అక్కడ ఒక క్యాంప్ పెట్టిరని, ఇవన్నీ కూడా డెలిగేషన్ మీ పైన వచ్చే చర్చ వచ్చింది.
నా పైన కొన్ని రోజులు వచ్చినాయి కానీ ఇప్పుడు అన్నీ క్లారిటీ అయిపోయినాయి. ఏదైనా కానీ మీరన్న ఈ ఇష్యూస్ అన్నీ ఒకప్పుడు వచ్చినాయి కానీ ఏది కానీ అలా నిజం లేదు.
Mahabubabad కాంగ్రెస్ ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్కి ఒక డాక్టర్గా ఆయన ఏండ్లుగా చూసిన వ్యక్తిగా ఎన్ని మార్కులు వేస్తారు ఆయన పాలన పైన?
ఇప్పటి వరకు ఫిఫ్టీ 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 పర్సెంట్ వేస్తుంది. కొన్ని విధాలు ఆయన మంచిగా ఉన్నాడు, కొన్ని విధాల అంటే మహబూబాబాద్కు తగ్గ వ్యక్తి ఆయన. అంటే ఊరికే ఇంట్లో ఇంటర్ఫీర్ కాకుండా ఆయన పని ఏం చేసుకుంటూ వర్క్ చేస్తున్నాడు, అదొకటి. కానీ మరీ అట్లానే ఇంకా మరీ చాలా సబ్టిల్గా అయిపోయాడు.
ఎంపీ గారికి
ఎంపీ గారు ఎట్లున్నా కానీ వాళ్ళది ఏందో గోల్డెన్ హ్యాండ్ అండి. ఏదైనా కొన్ని మనకు ప్రాజెక్ట్స్ రావాలంటే ఆయన చేతిలోనే వచ్చినాయి చాలాసార్లు. నేను నా అబ్జర్వేషన్, ఆయన ఎంపీగా ఉన్నప్పుడే చాలా హైవే పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ వచ్చినాయి. ఇప్పుడు కూడా ఇప్పుడు ఏదో రైల్వే కూడా అంటున్నారు.
ప్రాజెక్ట్
కొంతమందికి కొన్ని ఆర్ట్ ఉంటుంది, బలరాం నాయక్ గారికి అదొకటి లక్ ఉంది.
ఈ mahabubabad బెస్ట్గా పాలించిన పొలిటీషియన్ ఎవరంటే ఏమని చెప్తారు?
mahabubabad అభివృద్ధి అంటే శ్రీరామభద్రయ్య గారు ఫస్ట్లో ఆయన చాలా బాగా చేసిండు. కాకపోతే ఆయన ప్రతి దాంట్లో ఏదో పర్సంటేజ్ కోసం అనే బ్లేమ్ అయింది కానీ ఆయన డెవలప్మెంట్ అనేది mahabubabad ప్రజలకు ఫస్ట్ రుచి చూపించింది ఆయన. ఈ మళ్ళీ శంకర్ నాయక్ గారు చేసిండు. డెవలప్మెంట్ అంటే వీరే డెవలప్మెంట్ చేసిండు. కానీ ఎక్కువ కాంట్ర వేరే వాటిల్లో అది ఇది తలనొప్పి.
ఎక్కడైతే కమిషన్ల పంచాయతీ వచ్చి ఈ మంతా మంత డిస్టర్బ్ డిస్టర్బ్ అయింది మున్బా mahabubabad మున్సిపాలిటీ అనేది ఒక పాలకవర్గం లేదు.
లేదు లేదు ఏం లేదు, కమిషన్లు ఏముంది, అది అది వర్క్సే చక్కగా కాలేదే.
అసలు మీరు ఫ్రీ హ్యాండ్తో పనిచేసిర్రా?
కొంచెం రిస్ట్రిక్షన్స్ ఉండే, ఇక్కడి నుంచేనే కాదు, ఇటు ఒక్క ఎమ్మెల్యే వల్ల కాదాడ. మాకు మా బాధలు ఏంటంటే ఇప్పటికి కూడా అది అసలు ప్రాబ్లం ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది. మీరు అయితే మున్సిపల్ యాక్ట్ అనేది మా గవర్నమెంట్లోనే ఒకటి మున్సిపల్ మున్సిపాలిటీ యాక్ట్ అని Telangana municipality two thousand nineteen అని ఒకటి తీసిండు. దాంట్లో ఏమైందంటే అంతకుముందు సిడిఎంఏ కానీ డిటీసీపీ కింద కంట్రోల్లో ఉండేది మున్సిపాలిటీస్. దాన్ని మా మంత్రివర్యులు కేటీఆర్ గారు ఈ కలెక్టర్లు వాళ్ళకు బాస్ చేసిండ్రు. దాంతో ఏమైందంటే కల మొత్తం మేము మా జే కమిషనర్ కానీ మేము కానీ ఇరవై నాలుగు గంటలు కలెక్టర్ ఛాంబర్లోనే గడపాల్సిన అవసరం వచ్చింది. ఎమ్మెల్యేల కంటే కలెక్టర్లకే మేము ఆన్సరబుల్ అయినాం. పాపం ఆ విధంగా శంకర్ నాయక్ గారు మాకేం ఇబ్బంది పెట్టలే ఎప్పుడు. వారిది కూడా మాట వినని పరిస్థితి అక్కడ కలెక్టర్ దగ్గర ఉండేది. మేము ఎవరికి చెప్పుకోవాలి? ఇప్పుడు మనం ఏదన్నా బాధ ఉంటే ఎమ్మెల్యే గారు చెప్పుకోవాలి, ఎమ్మెల్యే చెప్పినా కానీ అది వినకపోయేది. ఆ విధమైన అడ్మినిస్ట్రేటివ్ ప్రాబ్లమ్స్ చాలా ఫేస్ చేసినాం. Because of total కాన్సన్ట్రే మాది power concentration in the collector. అది చాలా తప్పు.
Collector చేతిలో
మున్సిపాలిటీస్ కింద మున్సిపాలిటీ ఇది ఇది అది మార్చాలి హండ్రెడ్ పర్సెంట్.
మున్సిపల్ యాక్ట్లో అది మార్చాలి.
నేను అది చాలా మా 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 మినిస్టర్లకు చెప్పినా, ఈవెన్ కేటీఆర్ గారు కూడా వాళ్ళకి మెసేజ్ కూడా పట్టినాము. ఈ ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్, నేను ఈవెన్ మన ఇప్పుడు ఎమ్మెల్యే గారికి కూడా చెప్పిన ఇది ఇది చాలా, ఎందుకంటే వారి మిసెస్ అంతకుముందు మున్సిపల్ చైర్మన్, ఆమె ఎంజాయ్ చేసింది పవర్, కానీ మేం చేయలే. సెకండ్ మున్సిపాలిటీస్కి వచ్చే వరకు ఈ యాక్ట్ వచ్చింది, ఫస్ట్ మున్సిపాలిటీస్కి లేదు. ఇది వచ్చినాక ఈ
ఎవరున్నా ఇప్పుడు ఎవరు వచ్చినా అది మార్చకపోతే ఆ పేరు అనుభవించాల్సింది.
మార్చకుంటే మాలాగానే చెత్తగానే ఉంటుంది. మార్చాలి అది. ఈవెన్ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా మార్చాలి. కాంగ్రెస్ గవర్నమెంట్ అంటుంది కానీ ఏ ఏది కానీ చేంజ్ చేయట్లేదు ఇప్పటికీ.
మీరు కేటీఆర్ గారిని కానీ కానీ కేసీఆర్ ఎప్పుడైనా పర్సనల్గా కలిశారు?
మేము కేటీఆర్ గారికి ఈ ఈ ఈ పాయింట్ను డే వన్ నుంచి, ఐదేళ్లలో డే వన్ నుంచి ట్రై చేసినాము. కానీ చాలాసార్లు చేసినా కానీ వారు వినలే, ఎప్పుడు మాకు టైం ఇవ్వలేదు, అది అట్లనే జరిగింది.
Thank you sir. ఇది mahabubabad మున్సిపల్ మాజీ చైర్మన్ డాక్టర్ పాల్వాయి రామ్మోహన్ రెడ్డి గారితో ముఖాముఖి.